పాటల్లో ఎంత భావం ఉంటుంది, పాటల్లో ఎంత అనుభవం ఉంటుంది. ఆ పాటలు మనల్ని కదిలించాల. దేవునికి స్తోత్రం. నడిపించు నా నావ అనే పాట మాసిలామణి గారు రాశారు. నాకు చాలా ఇష్టమైన పాట. ఆ పాటలో ఒక చరణం, ఆ చరణం పాడితే ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఆ చరణం పాడానంటే ఏడుపు వస్తుంది. ఏముంటుందంటే ఆ చరణంలో, ప్రపంచ నటనలలో ప్రావీణ్యము పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట అనే మాట ఉంటుంది అక్కడ. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. ఈ పాటలో నాలుగో చరణం, ప్రభు మార్గము విడచితిని ప్రార్థించుట మానితిని ప్రభువాక్యము వదలితిని పరమార్థము మరచితిని. ఈ మాటనండి. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట నడిపించు నా నావా. హైదరాబాదులో నేనున్నప్పుడు ప్రభు మార్గం విడిచిపెట్టేశా. ఇక్కడ మంచిగా మందిరము ఆరాధన అంతా జరుగుతూ ఉంది మా నాన్న జరిగిస్తున్నప్పుడు, దానికి దూరం అయిపోయా. ప్రభు మార్గం విడిచిపెట్టా, ప్రార్థించటం మానేశా. ఆ యూసుఫ్ కూడా అమీర్పేట, జూబ్లీ హిల్స్, ఫిలిం నగర్ రోడ్ల అమ్మట తిరుగుతా ప్రార్థించటం మానేశా. ప్రభు మా ప్రభు వాక్యం వదిలిపెట్టేసి అసలు వాక్యం చదవటమే లేదు. వాక్యం బైబిల్ అయితే ఉంది కానీ పేరుకి నా గదిలో అసలు బైబిల్ వాక్యం తీయటమే లేదు. బైబిల్ వాక్యం వదిలేసా. పరమార్థం మర్చిపెట్టే మర్చిపోయా. అసలు దేవుని యొక్క జ్ఞానాన్ని మర్చిపోయా. ఎందులో ప్రావీణ్యం పొందాను? ప్రపంచ నటనలలో ప్రావీణ్యం పొందా. నేను సూపర్ స్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో గోల్డ్ మెడలిస్ట్ నటించడంలో.
ప్రపంచ నటనల్లో ప్రావీణ్యం పొందా. ప్రభు మార్గం విడిచిపెట్టా, ప్రార్థించటం మానేసా, ప్రభువాక్యం వదిలేసా, ప్రపంచ నటనలలో ప్రావీణ్యాన్ని పొంది గోల్డ్ మెడలిస్టునయ్యి చిట్ట చివరికి ఏసయ్య మందిరంలోకి వచ్చి ఆయన చేత దెబ్బలు తిని వచ్చి ఏసయ్య మందిరంలో కూర్చున్న తర్వాత బలహీనుడనై ఇప్పుడు పాటిస్తాను నీ మాట అన్న. దేవునికి స్తోత్రం. ఆ చరణం వచ్చినప్పుడల్లా ఆ సమయాల్లో నేను ఎదుర్కొన్న అవి గుర్తొస్తాయి నాకు. ఒళ్ళు గగురు పొడుస్తుంది, అసలు ఏడుపు వస్తుంది. ప్రపంచ నటనలలో నటనలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట, నడిపించు నా నావా. నా నావ నడిపించయ్యా, నా నావ అల్లాడిపోతుంది ప్రభు అని మాసిలామణి గారు రాసుకున్నాడు ఆయన అనుభవాల్లో నుంచి. అలా అనుభవాల్లో నుంచి రాస్తే నీ అనుభవాలు కూడా బయటకు వస్తాయి.